బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాన్షీరామ్ 91వ జయంతి వేడుకలు అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఘనంగా జరిగాయి. కాన్షీరామ్ చిత్రపటానికి బీఎస్పీ నాయకులు పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. బహుజనులకు నిజమైన వారసుడు కాన్షీరామ్ అని ఏపీ బీఎస్పీ కార్యదర్శి చిందనూరు నాగరాజు అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు రాజ్యాధికారంతోనే సమన్యాయం జరుగుతుందని నాగరాజు అన్నారు. అగ్రవర్ణాల పెత్తనంతో అరాచక పాలన చేస్తుంటే బహుజనులకు రాజ్యాధికారం కోసం కాన్షీరామ్ బీఎస్పీని స్థాపించారని గుర్తు చేశారు. పలు గ్రామాల నుండి వచ్చిన 47 మంది బీఎస్పీ తీర్థం పుచ్చుకున్నారు.
ప్రతి బహుజనుడు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకబ్బా అంటే మనువాదుల నుండి మనకి ఒక రాజ్యాధికారాన్ని, బహుజనులకు ఒక రాజ్యాధికారాన్ని తెచ్చిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాన్షీరామ్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు ఒక మాయావతి గారిని 4 సార్లు ఉత్తరప్రదేశ్ అంత పెద్ద రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఒక కాన్షీరామ్కే దక్కింది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని ఏకం చేసి వాళ్ళందరినీ కలగలిపి రాజ్యాధికారం వైపు నడిపిన ఒకే ఒక కాన్షీరామ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.